మేనమామ గెలుపు కోసం నేను సైతం అంటున్న అల్లుడు. తెలుగుదేశం పార్టీ తాడిపత్రి నియోజకవర్గ అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి అక్క కొడుకు మాజీ ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి కుమారుడు వీరాజ్ రెడ్డి ఒక పక్క ఎడ్యుకేషన్ లా చదువుతూ ఖాళీ సమయంలో ఎన్నికల ప్రచారం తనదైన శైలిలో మేనమామ గెలుపు కోసం తపన పడుతున్నాడు. జేసీ ప్రభాకర్ రెడ్డి అల్లుడు మాజీ ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి రాయదుర్గంలో నివాసం ఉండగా తన కుమారుడు హైదరాబాదులో లా చదువు కొనసాగిస్తూనే మరొక పక్క అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి గెలుపు కోసం తాడిపత్రి నియోజకవర్గం అంతా గత నెల రోజుల నుంచి ప్రచారంలో పాల్గొంటూ తమదైన శైలిలో ప్రచారం కొనసాగిస్తున్నారు. అవ్వ, తాత, పెద్దమ్మ, అక్క, అన్న అంటూ ఆప్యాయంగా పలకరిస్తూ నేను జేసీ ప్రభాకర్ రెడ్డి మనవడిని, మా మేనమామ జేసీ అస్మిత్ రెడ్డిని అధిక మెజార్టీతో ఓటు వేసి గెలిపించాలంటూ సూపర్ 6 పథకాల గురించి తెలియజేస్తూ ఎంతో నూతన ఉత్తేజంతో ప్రచారం కొనసాగిస్తున్న వీరేష్ రెడ్డి బుధవారం రోజు తాడిపత్రి నియోజకవర్గంలోని యాడికి మండల కేంద్రంలోని రాఘవేంద్ర కాలనీలో పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం కొనసాగించారు. వీరాజ్ రెడ్డి స్థానిక మండల టీడీపీ నాయకులను కలుపుకొని ఇంటింటి ప్రచారానికి తిరుగుతూ ఓటర్లతో కలివిడిగా మాట్లాడుతూ జేసీ ప్రభాకర్ రెడ్డి మనవడిని, మా తాత జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి మున్సిపాలిటీని ప్రపంచ పటంలో గుర్తింపు తెచ్చాడు. ఆయన కుమారుడు నా మేనమామ జేసీ అస్మిత్ రెడ్డి కూడా తాతగారి కంటే తాడిపత్రి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసి చూపిస్తాడని ఖచ్చితంగా మా మేనమామ జేసీ అస్మిత్ రెడ్డికి ఓటు వేయాలంటూ ఓటర్లను ఆప్యాయంగా పలకరిస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నాడు. వీరాజ్ రెడ్డికి నియోజకవర్గంలోని స్థానిక నాయకులు సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తూ ప్రచారానికి పెద్ద ఎత్తున స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యాడికి మండల సీనియర్ నాయకులు చవ్వా గోపాల్ రెడ్డి, యాడికి మండల టీడీపీ కన్వీనర్ రుద్రమనాయుడు, యాడికి మండల మాజీ MPP Veluru Rangaiah, Telugu Desam party Yadiki town president Eligandla Adinarayana, TDP మండల నాయకులు, తెలుగుదేశం పార్టీ పట్టణ యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం జేసీ అస్మిత్ రెడ్డి మేనల్లుడు వీరాజ్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
బాగున్నారా? అయినా ఈసారి గట్టిగా బాగున్నారమ్మా? ఎలా ఉన్నారు? ఎలామ్మా ఈసారి పెన్షన్ వస్తుందా? ఈసారి 4000 చేస్తాం, ఇంటికి వచ్చి చేతిలో ఇస్తాం, మళ్ళీ మర్చిపోకండి.
మామయ్యని గెలిపిద్దాము. పిల్లలు ఎంతమంది అక్క? ఇద్దరా? 30,000 వస్తుంది. మగ్గం కూడా 200 యూనిట్ వరకు కరెంట్ ఉచితం. మంచి మంచి పథకాలు ఉన్నాయి. అయిందమ్మా, ఈసారి ఊరిని బాగా చేసుకుంటాం. ఎలా ఉన్నారు? మా మామయ్యని గెలిపియాలి ఈసారి, సైకిల్ గుర్తుకేయాలి. ఈసారి మగ్గం కూడా 200 యూనిట్లు ఫ్రీ, ఖచ్చితంగా వేయాలి. ఊరిని బాగా చేసుకుంటాం ఈసారి. మామయ్యని గెలిపి ఈసారి భారీ మెజార్టీతో. వస్తానమ్మా, మర్చిపోకండి. ఖచ్చితంగా వేయాలి ఈసారి సైకిల్ గుర్తుకి. మా మామయ్య అస్మిత్ రెడ్డిని గెలిపించుకుంటాము. వస్తాను. 200 యూనిట్లు కరెంట్ కూడా ఫ్రీ ఈసారి, మర్చిపోకండి. మంచి మంచి పథకాలు ఉన్నాయి, చదివి ఆలోచించి చేయండి ఈసారి. వస్తాం. సైకిల్ గుర్తుకు ఓటేయాలి. మా మామయ్య అస్మిత్ రెడ్డిని గెలిపించాలి ఈసారి. మంచి మంచి పథకాలు ఉన్నాయి, ఊరిని కూడా బాగా చేపిస్తాము. చదివి ఆలోచించి.
సార్, మీరు తాతగారి అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి క్యాన్వాస్ అంటే వాళ్ళ ఫ్యామిలీ క్యాన్వాస్ చేయడం మీ జీవితంలో మొదటిసారి ఒక మనవడిగా ఈ నియోజకవర్గం మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంది?
క్యాన్వాసింగ్ మొదటిసారి అయి ఉంటుంది, కానీ చిన్నప్పటి నుంచి తాత సేవ ఎలా చేయాలో నేర్పించారు. చిన్నప్పటి నుంచి తాడిపత్రి ప్రజల కోసం సెలవులు ఉన్నప్పుడు ప్రతిసారి వచ్చి ఇక్కడ పనిచేశాను. స్పందన ఎలా ఉంటేనే మీరే చూస్తున్నారు. ప్రతి దగ్గర ఈ 5 సంవత్సరాలు ప్రజలు బాధపడారు, వాళ్ళ కష్టాలు తెలియజేస్తున్నారు. అందరూ స్పందనం, ఆ కష్టంతో అందరూ బయటకు వస్తున్నారు. స్పందనం కూడా ఎక్కడ చూసినా పసుపు గాలే, చాలా బాగుంది. ఈసారి గెలుపు ముఖ్య, గెలుపు గ్యారంటీ. ఎంత మెజారిటీతోనో అదే ప్రశ్న. 30 సంవత్సరాల నుంచి తాత కష్టపడి ఊరు ప్రతి కోన అభివృద్ధి చేశారు. అలానే మామయ్య కూడా, అలా కూడా మామయ్యకి తాత కన్నా ఎక్కువ చేయాలని ఉంది. ఖచ్చితంగా చేస్తాం ఈసారి. పథకాలన్నీ పక్కన వదిలేసే తాతకి అభివృద్ధి ముఖ్యం. ప్రతి దగ్గర అభివృద్ధి చేద్దాము, రోడ్లు వేస్తాము. ఈరోజు నీటి సమస్య లేవంటే మా తాత వల్ల. మామయ్య ఖచ్చితంగా కష్టపడి చేద్దాం ఏమైనా. 30 సంవత్సరాల నుంచి తాత కష్టపడి పనిచేశారు నియోజకవర్గంకి. ఆ కష్టాలు కూడా ఈరోజు మనం చూస్తున్నాము. ఎక్కడ చూసినా నీటి సమస్యలు ఏం లేవు. ఈసారి అస్మిత్ రెడ్డి మామ కూడా అలానే ఇంకా ఇంకా బాగా చేయాలనుకున్నారు. ఖచ్చితంగా చేస్తాం ఈసారి. వస్తాను.
నాటికి మండల ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు?
మీరే చూస్తున్నారు కదా స్పందన ఎలా ఉందో, సూపర్గా ఉంది. వస్తాను. వెళ్దాం. మళ్ళీ ఎక్కడ వెళ్దామా? బాయ్ అన్న.
బాయ్ అన్న.
Bye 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 bye.